పాపం తనుజాను కొలబడుస్తున్న హౌస్ మేట్స్. సంజన గల్రాణి కాదు, ఆవిడొక గొడవలు రాణి. జెండా ఎగరేసిన మాస్ మాధురి. దొంగలకే దొంగ మన సూపర్ దొంగ సుమనన్న దొంగ దొంగ. హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోవద్దు. ఇక ఈరోజు bigg boss అప్డేట్స్ విషయానికి వస్తే, మంగళవారం రాత్రి జరిగిన ఎపిసోడ్లోని తనూజాను మాత్రం రూమ్ మేట్స్ అందరూ, హౌస్ మేట్స్ అందరూ మానసికంగా కుల్లబడుస్తున్నారండి. అసలు ఎలా అంటే, భరణి గారు వెళ్ళిపోయారు, ఓకే, అక్కడికి చాప్టర్ క్లోజ్. కానీ భరణి గారు వెళ్ళిపోవడం నీ వల్లే, ఓకే, తన వల్ల అయిండొచ్చు. అయినా సరే పదే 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 నీ వల్ల వెళ్ళిపోయారు భరణి గారు, నీ వల్ల వెళ్ళిపోయారు, నాన్న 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 అన్నాం. అంటే యాక్చువల్గా నేను ఒక మాట అంటానండి, ఇంతకుముందు ఓకే తనూజ గారు ఎక్కువగా ఏడవడం వల్ల, ఎమోషనల్ వల్ల ఆమె నిజమైన ప్రేమ బయటికి రాలేదని నిన్నే చెప్పుకున్నాం. కానీ ఇక్కడ ఏంటంటే ఒక క్యాజువల్గా అందరూ ఇంగ్లీష్లో డాడీ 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 అని పిలిచే రోజులు ఇవి, మమ్మీ అని అంటారు. అలాంటిది అచ్చ తెలుగులో ఇప్పుడు మగవాళ్ళకి ఎవరు కూడా నాన్న అని పిలుపు చాలా తక్కువ అండి. బయటికి వెళ్తే బాబాయ్, అంకుల్, మామ ఇట్టడి పిలువ, బావా మామ ఇలా పిలుస్తారు. అంతేగాని ఒక వ్యక్తికి నాన్న అని పిలవడం చాలా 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 తక్కువ. అలాంటిది నాన్న అని ఒక తెలుగు అమ్మాయి కాకపోయినా తెలుగులో నాన్న అని ఆమె పిలిచిందంటే ఆ నాన్న అని పిలుపుకి అర్థమే పరమార్థం అన్నీ వేరండి, అది పీక్స్ అండి. అలాంటిది ఆ నాన్న వెళ్ళిపోయారని ఆమె దుఃఖంలో ఉంది, మళ్ళీ ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇంకా పొడుస్తున్నారు మానసికంగా. కానీ ఈ విషయానికి మన తనూజ కృంగిపోయి ఒక మూల కూర్చొని ఏడ్చుకునే ఉండకుండా ఆమె గుండెన ధైర్యం చేసుకొని ఇసిరిన రాయిలన్నింటినీ కూడగట్టుకుని గూడు కట్టుకునేలాగా ఆమె గట్టిగా మన టాస్కుల్లో పోరాడితే ఆమె ఓడిపోయినా పర్వాలేదు, ఆమె అట్లీస్ట్ పార్టిసిపేట్ చేసి పోరాడితే చాలు, చివరిదాకా కప్పు గెలుచుకునేదాకా తనుజాకి వెళ్ళే సత్తా ఉందండి. ఎందుకంటే ఆమె అభిమాన వర్గం అలా ఉన్నారు. కానీ ఆమె ఎప్పుడు ఏడుస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఏడ్చే వ్యక్తికి కప్పు రావడం కష్టం. కానీ ఆమె ఆడద్దు, పౌరుషంగా ఆడాలి, ఓడినా పర్వాలేదు ఆడాలి, that's enough అదండి. ఇక సంజనా గారి విషయానికి వస్తే సంజనా గారిది కాన్సెప్ట్ తక్కువ, కంటెంట్ ఎక్కువ. ఆమె దాంట్లో కాన్సెప్ట్ ఏముండదు, చాలా చిన్న కాన్సెప్టే ఉంటుంది. కానీ ఆ చిన్న కాన్సెప్ట్తో కంటెంట్ వచ్చేస్తుంటది. అది ఆవిడ లక్కో లేకపోతే మన బ్యాడ్ లక్కో తెలియదు. ఏదైనప్పటికీ సంజనా గారు మాత్రం ఒక టాస్క్ని, ఒక లేకపోతే ఒక ఐటెంని, ఒక సబ్జెక్ట్ని పట్టుకున్నారంటే ఆ సబ్జెక్ట్ నాకు ఎందుకు వద్దు అని అంటూనే ఉంటారు. కానీ అవతల వాళ్ళ లింక్ సిస్టమ్ అయిపోద్ది. యువతలు ఎంతమంది మీదొచ్చి పడినా సరే ఆమె కూల్గా ఉంటుంది, సబ్జెక్ట్ అయితే వచ్చేస్తుంది, కంటెంట్ వచ్చేస్తుంటుంది, సబ్జెక్ట్ కదా కంటెంట్ వచ్చేస్తుంటుంది. ఆ విధంగా ఏంటంటే పాపం ఈ రోజు తనూజ మీద పడింది. తనూజ మీద ఆమె పడి ఏంటంటే, తనూజకి కొత్తగా వచ్చిన నిఖిల్ నాయర్ చుట్టూ తిరుగుతున్నావు, కళ్యాణ్ విడిచిపెట్టేసావు అన్న మాట ఉంది. ఇది వ్యక్తిగతంగా ఆ మాట అనకూడదు, బట్ ఆ మాట అంది. మాధురి గారు కూడా చెప్తున్నారు వ్యక్తిగతంగా వెళ్ళొద్దని, కానీ ఆమె ఆ మాట అంది. కాకపోతే నేను క్యాజువల్ గా అన్నాను, ఇందులో అపార్థం లేదు, డబుల్ మీనింగ్ లేదు, ఓ కెమెరాలు చుట్టూ ఉన్నాయి కదా నువ్వు ఎటు వెళ్ళిపోతావు అని అన్నారు. కానీ తనుజ ఆ మాటకి చాలా హర్ట్ అయింది. కానీ తనుజ హర్ట్ చేసి, బట్ తనుజని కాదు, రూమ్ లోని మిగతా వాళ్ళ దగ్గర కూడా ఏంటంటే ఆమె తగిలించి తమాషాలు చూపించడంలో ఆమెకు మించిన ఎవరూ లేరు. ఆమెకు ఆమె సాటి, ఆమెకు ఆమె పోటీ. That is Sanjana Galrani, ఆమె గొడవలు రాణి. ఇక ఈ రోజు task captain contingency task. Captain contingency task లో వచ్చినప్పటికీ రెండు టీములుగా విడిపోమన్నారు. ఒకటి మాస్ మాధురి, రెండవ టీం సంజనా సైలెన్సర్. ఇక సంజనా సైలెన్సర్ టీంలో వచ్చినప్పటికీ కొంతమంది సభ్యులు ఉంటారు, మాస్ మాధురి టీంలో కొంతమంది సభ్యులు ఉంటారు. ఇక మాస్ మాధురి టీంకి ఏంటంటే మరి ఇమాన్యుయల్ మాత్రం గొప్పగా ఆడుతున్నాడండి. ఇమాన్యుయల్ అమ్మ అమ్మ అంటాడు కానీ గేమ్ లో అమ్మ అమ్మ అని చూడడు, తన టాస్క్ తందే. ఇక్కడ సంజనా దగ్గర ఉంటే అమ్మ అమ్మ అంటూ ఓడించేస్తారేమని చెప్పి తన ఆట తన ఆడడం కోసం తను మాస్ మాధురి గారి దగ్గరికి వెళ్ళారు. కానీ ఆట మొదలెట్టాడంటే పర్ఫెక్ట్గా ఆడతారు. ఆయనైనా సరే, వెళ్ళిపోయిన భరణి గారు అయినా సరే ఆటలో ఎప్పుడు టాస్క్లో బాగానే ఉంటుంది. సరే, ఏదైనా వాటికి ఇమాన్యుయల్ విషయానికి వస్తే బాగా ఆడాడు, కళ్యాణ్ కూడా బాగా ఆడాడు. ఇమాన్యుయల్ కళ్యాణ్ ఇద్దరు బాగా గోలీ సోడా విషయంలో ఆడారు. మొత్తానికి ఏంటంటే మన మాస్ మాధురి గారు గెలిచారండి. నిజానికి మాస్ మాధురి గారు గొంతు వేసుకొని పడిపోయారు ఫస్ట్ వీక్ లో, కానీ ఈసారి ఆ గొంతుని కామెడీ వైపు ఉపయోగిస్తున్నారు. అంటే నలుగురిని నవ్వించడం కోసం ఉపయోగిస్తున్నారు, కంటెంట్ ఇవ్వడం కోసం ఉపయోగపడుతుంది కూడా అది. కాబట్టి మాస్ మాధురి గారు తన పందాన్ని మార్చుకున్నారు, ఇమీడియట్గా గెలుపును చవి చూశారు, జెండా ఎగరేశారండి. అయితే మాస్ మాధురి గారు గెలిచిన వెంటనే యువతల పక్క ఉన్న కంటెండర్ ఎవరు? సంజన గారు. సంజన గారినేమో పూల్లో తోసేయాలి, ఇది వాళ్ళ ఒప్పందం. మొత్తానికి ఏంటంటే అందరూ కలిసి సంజన గారిని కాదు, ఆ టీంలో ఎవరినో ఒకరిని పూల్లో తోసేయాలి. కానీ అందరూ ఏకగ్రీవంగా ఒకటే పేరు, సంజన తోసేస్తాం, సంజన తోస్తాం, సంజన తోస్తాం. మొత్తానికి అందరూ కలిసి సంజన తోస్తారు. అయితే ఏంటంటే సంజన మిమ్మల్ని bigg boss హౌస్ నుండి తోసి చూడండి, ఎందుకంటే ఆల్రెడీ మిమ్మల్ని తోస్తారు, మళ్ళీ మిమ్మల్ని రప్పించారు. ఎనీహౌ మీరైతే కంటెంట్ ఇస్తున్నారు, కానీ కంటెంట్లో ఏంటంటే సబ్జెక్ట్ ఉంటే బాగుంటుంది, అలాంటి సబ్జెక్ట్తో కంటెంట్ ఉంటే బాగుంటుంది. కానీ ఆఖరిలో ఈరోజు ఏంటంటే దొంగలకే దొంగ మన సూపర్ దొంగ సుమన్ అన్నాను. ఎందుకంటే మన ఆల్రెడీ bigg boss హౌస్లో దొంగ, గుడ్లు దొంగ, బట్టల దొంగ, ఏ దొంగ అయినా సరే మన సంజన గారి ఒక్క పేరు వస్తుంది, వన్ అండ్ ఓన్లీ సంజన. అలా సంజన గారి తాలూకా పర్సులో డబ్బులు దొంగలాడేశారు. ఆ డబ్బులు ఏంటంటే bigg boss ఇచ్చిన డబ్బులు మాట వీళ్ళు కెప్టెన్ కంటెండర్స్కి. మొత్తానికి తనూజ సుమన్ ఇద్దరు కలిసి దొంగలాడేశారు, అంటే దొంగతనం చేశారు. ఇద్దరు కలిసి దొంగతనం చేసిన తర్వాత అందరి అనుమానం కూడా సంజనతో సహా అనుమానం మన తనూజ మీద వచ్చింది, తనూజ తీసింది, తనూజ తీసిందని. కానీ సుమనన్న మీద రాలేదే, సుమనన్న మీద ఇసుమంతేనే అనుమానం రాలే ఎవరికి. సుమనన్న కాముగా అటు ఇటు తిరుగుతున్నాడు. అందుకే అన్నాను, ఎవరితో దొంగలాడింది ఇద్దరు దొంగలాడారు, ఇద్దరు దొంగతనం చేశారు. ఎవరు? మన తనుజాన్ని సుమన్. కానీ తనూజ మీద అనుమానం వచ్చింది, తనూజ తీసే తనూజ తీస్తామని చెప్పేసి. కానీ సుమన్ అన్న మీద అనుమానం రాలే. కానీ చూసారు ఎంత గ్రేట్, సుమన్ అన్న దొంగతనం చేసింది ఎవరికి తెలియదు, మనసు కూడా అట్టాగే మనం దొంగతనం చేస్తాడండి, నిజంగా మనకు కూడా తెలియదు, మన మనసు లాగేసాడండి, అట్టా లాగేసాడు. ఫస్ట్ వీక్లో వెళ్ళిపోతాడు అనుకున్న సుమన్ అన్న ఈ వీక్ వరకు వచ్చాడు. ఈ వీక్ ఏంటి అటు ఇటు చూస్తూ సుమనాన్ని గెలిచినా ఆశ్చర్యపోకలే, సుమనాన్ని కప్పు వచ్చేస్తుంది. అదంటే. ఇక రాత్రి మంగళవారం ఎపిసోడ్ గురించి చెప్పుకోవడానికి అయితే పెద్దగా కంటెంట్ అయితే లేదండి, చప్పగా వెళ్ళింది. కానీ రూమ్లో అయితే గొడవలు పెరిగి సంజనాకి కళ్యాణ్కి చాలా పెద్ద రేంజ్లో గొడవ జరిగింది. ఆ తర్వాత తనూజ కూడా దాని మీద ఎఫెండ్ అయ్యి వచ్చి తనూజ కూడా వచ్చేసి చాలా డిఫెన్స్ చేసుకుంది. కానీ తనూజని మాత్రం టార్గెట్ చేశారు హౌస్ మేట్స్ అంతా. అదేవిధంగా ఇమాన్యుయల్ ఏంటంటే తనని మోసం చేసాడు కళ్యాణ్, నీకు నేను ఇచ్చిన టికెట్ని నువ్వు తనూజకు ఉపయోగిస్తావన్నాను అనుకున్నాను, కానీ మరి నువ్వు సంజనాన్ని తీసేయడం అనేది నాకు నచ్చలేదు, నువ్వు సంజనాన్ని ఎందుకు నామినేట్ చేసావని చెప్పేసి ఇమాన్యుల్ అన్నాడు. అంతేకాకుండా ఇమాన్యుల్ ఇంకోటి విషయం కూడా అన్నాడు ఏంటంటే, ఈ వారం భరణి గారు వెళ్ళిపోయారు కాబట్టి తనూజ మీద భరణి గారి మీద ఉండే సింపతి వర్కౌట్ అవుద్ది, తనూజ నామినేషన్ ఉంటే వెళ్ళిపోవడానికి పనికి వస్తుంది అన్న మాట కూడా అన్నాడు. మొత్తానికి ఇమాన్యుల్ అయితే తన స్ట్రాటజీని ప్లే చేస్తున్నాడు. మరి ఇమాన్యుల్ స్ట్రాటజీ ఇమాన్యుల్కి వర్కౌట్ అవుద్దా లేకపోతే ఆయన గ్రాఫ్ పడిపోద్దా అనేది తెలియదు. ఎందుకంటే ఇమాన్యుల్ కంటూ సొంతంగా తన ఇమేజ్ని సంపాదించుకున్నాడు. కానీ తనూజపై యుద్ధం ప్రకటించేటప్పుడు తనూజ కంటూ ఒక అభిమాన వర్గం ఉంది, పిఆర్ కరెక్ట్గా ఉంది. మరి ఆ అభిమాన వర్గం ఇమాన్యుల్ యొక్క స్ట్రాటజీని తిప్పి కొడతారా లేదా మరి ఇమాన్యుల్ స్ట్రాటజీనే తనూజాని అణిచిపెడుతుందా అనేది మనకి కాలం నిర్ణయిస్తుంది. కానీ 1-2 వారాలు ఇంక చూడాల్సిందే. టకాఫర్ బాగా ఉంటుంది. ఇమాన్యుల్ మాత్రం ప్రస్తుతానికైతే సేఫ్ జోన్లో ఉన్నారు. తర్వాత తర్వాత ఇమాన్యుల్ పొజిషన్ ఏంటో, తనూజ పొజిషన్ ఏంటో అనేది తర్వాత మనకు తెలుస్తుంది. కానీ ఈ వారం ఎలిమినేషన్ విషయంలో మాత్రం కొత్తగా వచ్చిన ఫైవ్ స్ట్రోమ్ వెళ్తారా, లేక వైల్డ్ కార్డుగా వచ్చిన దివ్య వెళ్తుందా, లేక ఆల్రెడీ ఉన్న ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ వెళ్తారా అనేది మాత్రం అప్పుడే మనం చెప్పలేకపోతున్నాం. ఇది చాలా కాంప్లికేటెడ్గా ఉంది. మొత్తానికి ఏంటంటే రేపు ఎల్లుండిలోని ఈ ఎపిసోడ్ చూశాక, కెప్టెన్ కంటెండెన్సీ చూశాక ఈ గేమ్ బట్టి తెలిసిపోతుంది ఎవరాట ఏంటో, ఎవరి వేట ఏంటో, చివరి వరకు ఎవరు వెళ్తారో ఈ వాంటెడ్ పేటలో. ఇదండి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ రేపు నేను మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు.